హాయ్ అండి, మనకి సైడ్ జాయింట్లు పడతాయి కదా హ్యాండ్కి వచ్చేసి, అది ఎలా కట్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఒరిజినల్ క్లాత్ వచ్చేసి 80 సెంటీమీటర్సే వచ్చింది. మనకి హ్యాండ్ అనేది చాలా పెద్దది, 80 సెంటీమీటర్స్ సరిపోదు. దానికి మనం అతుకులు అయితే కంపల్సరీ పడతాయి. అవి కూడా సేమ్ కలర్లో ఎలా రావాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే నేను ఆల్రెడీ ఒక హ్యాండ్కి జాయింట్ చేసేసుకున్నాను, నెక్స్ట్ హ్యాండ్ చూపిస్తాను. మనకి హ్యాండ్ పొడవు కన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు తీసుకోవాలి, ఎందుకంటే దీనికి పెద్ద అతుకులు పడతాయి. చిన్న అతుకులకైతే మనకు కరెక్ట్గా సరిపోతుంది. పెద్ద పెద్ద అతుకులు పడతాయి కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు తీసుకొని లైనింగ్ జాయింట్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకొని దాన్ని సెంటర్కి మనకి అతుకులు ఎంత పడతాయి అంత పొడుగుకి అయితే కట్ చేసేసుకొని ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఒక సైడ్ అయితే సరిపోయింది, కానీ ఇంకొక సైడ్ వచ్చేసి మనకి ఒక సైడ్ లోతు తీస్తాము హ్యాండ్కి, ఒక సైడ్ అయితే లోతు తీయం కాబట్టి లోతు తీయని వైపు కొంచెం తగ్గింది, అంటే మనకి మిగిలిన ముక్కలో కొంచెం తగ్గింది అనమాట. దానికి నేనైతే ఇంకొక చిన్న అతుకైతే వేసుకున్నాను. అదైతే మనకేం కనిపించదు, ఖర్చుల్లోకి వెళ్ళిపోయింది. వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి అబ్బా.